పులిబండ్ల పిచ్చయ్య గారు రావాలి ఒకసారి.
హరీష్ అన్న, హరీష్ అన్న, వాళ్ళ కూడా పక్కా రా.
లేట్ చేస్తారు, ఆయన రావాలని. నేను 6ంటికి వస్తానని లేట్ చేస్తాను.
నిన్నే మీటింగ్ చూడడం పెట్టానే, మీటింగ్ ఆపి అయిపోయింది.
పెద్దనా? తమ్ముడు, తమ్ముడు.
ఏం కాదు, ఈ రాడ్లు ఇవన్నీ ఉన్నాయి, కేజీ ఉంది.
ఎవరే ఒక్కరాడ అసలు ఎద్దులు ఇస్తాము. హాయ్ టు ఆల్ అన్న. అన్న, బ్రో, పక్క జరుగు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఏంది అది ప్లాస్టిక్?
సెండ్ కొట్టింది వాళ్ళు వచ్చింది వీడియో.
14 15?
15 Pro Max.
ఎంత పడుతుంది?
Pro Plus 34,000 కొన్నాను. మా తమ్ముడే కొట్టాడు. రేపే కనుక 30.
అయిపోయిందా?
12 నెలలు. ఇప్పుడు ఒకటి అయిపోయింది, రెండోది.
మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొత్త శ్రీనివాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం షీల్డ్ మొత్తాన్ని, అదేవిధంగా శాలువాల మొత్తాన్ని Shri Sambasiva silk showroom proprietor Kapalvai Sanasamsarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆరుపల్ల విభాగంలో 7వ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత మొగిలి
వేరే నెంబర్తో కొడుతున్నాం చూడండి.
బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, వారిని ఆహ్వానిస్తున్నాము. ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమయ్యా దాతలు ఆహ్వానించాల్సినప్పుడు ఖాళీ చేయాలి, చేర్చి కొద్దిగా లేకండి
ఆ ఫోటో పెట్టాను, తమ్ముళ్ళు పెట్టుకుంటా.
అదే
అన్నా, ఇక్కడండి బాబు, లేకండియా
అదే వీడియోలో ఉంటుంది. హాయ్ చందూరెడ్డి
చిన్న, నువ్వు యూతే నాన్న, ఇక్కడ నిలబడి వచ్చి నువ్వు బయట కూర్చున్నావా?
డ్రైవర్ వీరకోటి గారండి. షార్ట్ వీడియోలు పెట్టినా.
యాడ్ వీడియోలు పెట్టను బ్రో. అన్నీ ఒకసారి కూర్చున్నప్పుడు అన్నీ నీకు అన్నీ సెండ్ చేస్తాను. నీకు ఏ కావాలి
నాకే ఏం అవసరం లేదు, ఇది ఒకటే. నాకే ఎందుకు,
ఈ ఒకటేనా
నాకేం వద్దు.
వస్తాను నేను వదిలేసి.
అవునా బ్రదర్? అంటే ఇక్కడ సిగ్నల్ జంప్ అవుతుంది బ్రదర్, అందువల్ల కట్ అవుతుంది.
స్వామి కూడా పట్టుకుని వచ్చిందా దాన్ని? చూడు సెండ్ చేసా, వాడుకో.
ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనం ఏర్పాట్లు మరి కొద్దిసేపట్లో పూర్తి చేసి ముగించేస్తారు. ఎవరైనా చేయవలసిన వారు ఉంటే త్వరగా భోజనం చేయాలి.
నువ్వేం తొందరగా ఛార్జింగ్? నేను అసలు ఫస్ట్ ఒకసారి పెట్టి తీద్దాం ఛార్జింగ్.
ఛార్జింగ్.
ఒకసారి పెట్టి తీసేసా అసలు జవాబు ఎట్లా నేను. అవునా? బాగాలేదు.
ఇది డౌన్లోడ్ పోయింది అవుతుందిగా.
డౌన్లోడ్ చేయ ముందండి, డౌన్లోడ్ చేసినాక వాడు.
మళ్ళీ కూడా
డౌన్లోడ్ అయినాక వాడుకో. చూడు, GMR bulls అండి. గుడిబండ.
గుడిబండి.
జత యజమానిని గౌరవంగా శాల్వతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ముగిరి బాల శ్రీనివాసరావు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, చెట్టుపల్లి నరసింహారావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు దుర్గి, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
కాలు దాపారు మీరు. కూర్చుంటాను. కొట్టినా చూడండి, మీ సెల్లు కూడా ఫోటో కూడా పెట్టా.
ఖాళీ. లేట్ చేయొద్దండి, లేట్ చేయ.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhareddy and Sons. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
వచ్చేవాళ్ళు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆగుతుంది.
వీళ్ళు నిన్న కూడా అంతే రా.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండు అడుగున్నర ఉంటుంది దానికి దీనికి, 2 అడుగులు ఉంటుంది తేడా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నిన్న కూడా అంతే, వీళ్ళ వరకు అంతే కొంచెం.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. పూర్తి తెచ్చేవాలి.
సారట్లా ఇద్దరు చక్కగా.
చంద్రయ్య లైన్ బై నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదవ జత వారు ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చేసేయండి. కమిటీ వారు కొంచెం వేరే కార్యక్రమాలు ఉన్నాయి, కొద్దిగా బయటకు వెళ్తున్నారు. ఒక 10 నిమిషాలు ఆగిరండి. తొమ్మిదో జత వారు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రావాలి రావాలి.
వీళ్ళు అదే కోపడతారు, అయినా కూడా అంతే.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒకరే ముందుకొస్తే ఏమ
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. తొమ్మిదో జత వారు ఒక 10 నిమిషాలు ఆగి ఇడవాలండి. మేము చెబుతామండి, అప్పుడు దాకా ఇడవద్దు.
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
ఓకే.
పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ లైన్ చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 83 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొడతాం ఆపితే అంతే ఆగిపోతుంది మాట కూడా.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. జిఎంఆర్ బుల్స్
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్న జనాభాను ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
బాగానే తగులుతున్నాం గొలుసు అమ్మటే నాకు లేట్ చేసిండు ఇంకా నా అబ్బాయి గొలుసులు తగిలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎమ్మటే కాదు, ఏం కొద్దిగా ముందుకు వచ్చి ఏం కొత్త నొప్పి తగలాలంటే ఎంత కష్టం. కొట్టండి, అసలు కొట్టడం మీరు.
అందుకే ముగ్గు పోయలేదని వస్తుంది. ముగ్గు పోతే వస్తా.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పవర్ బ్యాంక్ ఇంకోటి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
డైలీస్కో
స్టీఫెన్ అదేనా?
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అదే దాందే బ్రో. ఇక్కడ.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జనాభాను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నారు.
12వ రౌండ్ 2440 సెకండ్లు ముందంజలో ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. GMR bulls Gudibandi Madhava Reddy గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనిస్తున్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనిస్తున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషములు కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో వెనుకంజలో ఉన్నది.
ఆ నిమిషం
గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనిస్తున్నాయి.
మొదట్లో దాని మీద దొరకట్లా.
సౌడయ్య
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎంఆర్ గారు కొల్లిపర సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కర్ణాటక ఒక చేతితో ఉపయోగించుకోవాలి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
110 అడుగులు అంట. ఓ ఈ చివరికి వస్తాడు, అటు పోతాడు కూడా. ఇటు వస్తాడో ఇటు పోతాడు కూడా.
2 నిమిషములు.
2 నిమిషాలు ఉందంటరా. మళ్ళీ ఇటు వస్తాడు, అటు పోతాడు కూడా శుద్ధిగా నాకు.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
5
గుదిబండి మాధవరెడ్డి ఒక చేతితో గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
లైవ్ చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 23వ రౌండ్.
అటు పోయేదే
30 సెకండ్లు ఉన్నది.
ఆ నాలుగు గాలు తెలుస్తాయి కానీ
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఫస్ట్ ఒకటి మీద
తూకో మావా. ఓయ్ హాయ్ దివా నువ్వురా ఒత్తుకోబో ఆడే బాగుందిగా ఎక్కడైతే.
ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhava Reddy గారు సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం,
బాబా ఇట్లా కింద కూర్చుంది, కుర్చీ ఉంది.
గుంటూరు జిల్లా.
లోపల కుర్చీ రమ్మను.
గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత లాగిన దూరము 4658 అడుగుల 9 అంగుళములు. 4658 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
4600.
వాళ్ళ చిన్న
4600.
658.9.
వాళ్ళకి అర్థమైంది చల్లబట్టి పడ్డ రాదు మడ్డ వచ్చి మధ్యలో పని చేస్తుందని.
బాగానే కనుక.